భారతదేశంపై కుటిల రాజకీయం చేస్తూ కుట్రలు పన్నుతున్న చైనా కన్ను ఇప్పుడు రష్యాపై పడింది. చాలా ఏళ్లుగా చైనాతో రష్యాకు మంచి సంబంధాలు ఉన్నా కౌగులించుకుని కత్తులతో పొడిచే సంస్కృతికి అలవాటు పడ్డ డ్రాగన్ దేశం రష్యాపై సీక్రెట్ ఆపరేషన్ మొదలుపెట్టింది. ఉక్రెయిన్ రష్యాల మధ్య యుద్ధ నేపథ్యంలో చైనా చేస్తున్న పాడు పనికి సంబంధించి రష్యా అధ్యక్షుడు పుతిన్ కు నిఘా సంస్థల ద్వారా కీలక సమాచారం అందింది. దీంతో అమెరికాతో పాటు చైనా విషయంలోనూ చాలా అప్రమత్తంగా ఉండాలన్న విషయాన్ని పుతిన్ గ్రహించారు. ప్రస్తుతానికి సైలెంట్ గా ఉంటూ సరైన సమయంలో చైనాకు ప్రతిఘటించడానికి రష్యా పావులు కదుపుతోంది. ఆధిపత్య ధోరణితో అరాచకం సృష్టిస్తూ నిరంకుశ ధోరణితో భారత్తో గిల్లి కజ్జాలు పెట్టుకుంటున్న చైనా ప్రపంచ దేశాలన్నిటితోనూ ఇదే ధోరణితో ఊసరవెల్లి రాజకీయం చేస్తోంది. శత్రువుగా భావించే దేశాలపై కుట్రలు కుతంత్రాలు చేస్తూ వారిని నైతికంగా కుంగదీసే కుయుక్తులు పన్నే డ్రాగన్ దేశం తమకు చిరకాల మిత్ర దేశంగా భావించే రష్యాపైనే పడగ విప్పడం ఇప్పుడు దుమారం రేపుతోంది. అమెరికా మీద చైనా ప్రతాపం చూపాలి, రష్యా మీద చైనాకున్న కక్ష ఏమిటి అంటే చైనా చేసే నీచపు పనులకు వేళ పాళా ఉండవు, కారణాలు అసలే కనిపించవు. తమ అజెండాకు ఏమాత్రం తేడా వచ్చిందని భావించినా చైనా అసలు తత్వం బయటపడుతుంది. అలా బయటపడడం వల్లే రష్యాపై చైనా చేస్తున్న గూఢచర్యం బయటపడింది. వినడానికి షాక్ అనిపించినా ఇది వాస్తవమనే విషయాన్ని రష్యా అధ్యక్షుడు పుతిన్ నిఘా సంస్థల ద్వారా నిర్ధారించుకున్నారు. రష్యాకు సంబంధించిన అణుభద్రత రహస్యాలతో పాటు టెక్నాలజీకి సంబంధించిన రహస్యాలను గూఢచర్యం ద్వారా చైనా సేకరించింది అనే విషయాన్ని రష్యా జీర్ణించుకోలేకపోతోంది. చైనా పట్ల ఇప్పటి వరకు రష్యా అనుసరించిన వైఖరిలో మార్పు ఉండే అవకాశం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. తన వరకు వస్తే వావి వరుసలు లెక్క చేయని నీచమైన మనస్తత్వం ఉన్న చైనాను శత్రువుల జాబితాలో చేర్చాలని పుతిన్ ఆల్రెడీ డిసైడ్ అయ్యారని సమాచారం. రష్యా భద్రతకు సంబంధించి చైనా సేకరించిన కీలక సమాచారాన్ని రేపు ఉక్రెయిన్కి ఒప్పందించేస్తే తమకు కొంపలు మునుగుతాయని పుతిన్ ఆందోళన చెందుతున్నారు. మిత్రపక్షంగా ఉంటూ ఇలా వెన్నుపోటు పొడిచే చైనా దుర్మార్గాన్ని ఎలా తిప్పికొట్టాలి అనే విషయంపై పుతిన్ స్కెచ్ వేస్తున్నాడట. ఇప్పటికే అమెరికాతో వాణిజ్యపరంగా చెడిపోవడంతో రష్యాతో సత్సంబంధాలను నెరవేర్చాల్సిన నిర్బంధం చైనాకు ఏర్పడింది. ఇలాంటి పరిస్థితుల్లో చైనాకు సంబంధించిన కమట నాటకం బయటపడడంతో రాబోయే రోజుల్లో రష్యా ఏ రకంగా డ్రాగన్ను ముక్కుతాడు వేస్తుందో వేచి చూడాలి.